ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం జనసేన భాజాపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ బ్రహ్మరథం పడుతున్న ప్రజలు. భక్తరపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. హరే సముద్రం గ్రామంలో అంబేద్కర్, వాల్మీకి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమం ఇంటి వద్ద తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించిన ఎమ్మెల్యే అభ్యర్థి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ 6 పథకాలను వివరించారు. రచ్చబండ వద్ద గ్రామ ప్రజలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకుని టీడీపీ రాగానే పరిష్కరిస్తామన్నారు. సైకిల్ గుర్తుకు ఓట్లు వేసి
సార్ చెప్పినటువంటి రోడ్లు సంవత్సరం లోపే వేయించడానికి ప్రయత్నిస్తాము. ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి రోడ్లు, ఎందుకంటే అది అవసరం, పిల్లలు స్కూల్కి పోవాలన్నా హాస్పిటల్కి పోవాలన్నా ఖచ్చితంగా వేయించే బాధ్యత తీసుకుంటాం.